శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్య అన్నదాన సత్రం ట్రస్ట్ వేములవాడ వారి ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు పేదల జ్ఞాపకార్థం సత్రంలో బ్రాహ్మణులకు మహేశ్వరులకు సాహిత్యం సమర్పించుకుంటూ అనంతరం రాజన్న ఆలయం ముందు దాదాపు 300 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి అమావాస్యకు అన్నదాన కార్యక్రమానికి బ్రాహ్మణోత్తములకు మహేశ్వరులకు సాహిత్యం ఇవ్వడానికి సహకరిస్తున్న దాతలందరికీ సత్రం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన చీకోటి శ్రీనివాస్ కు సత్రం పక్షాన చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో సత్రం వ్యవస్థాపక అధ్యక్షులు తాటికొండ పవన్ కుమార్, చీకోటి శ్రీనివాస్, గంపా గోపాల్ తదితరులు ఉన్నారు.
సిద్ధ్యర్థం పూరిత సర్వ విఘ్నహర్తస్మై శ్రీమన్మహాగణపతే నమః. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీధరణిగర్భా నమః, సజీవరంధ్రాభ్యా నమః, అరుంధవిష్టాభ్యా నమః, ఇష్టదేవతాభ్యా నమః, కులదేవతాభ్యా నమః, గృహదేవతాభ్యా నమః, మండలదేవతాభ్యా నమః, ఉపవిష్టేభ్యో సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణాయామ్య నీళ్ళు కడగదు. ఓం కేశవాయ.
అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ. రైట్, ఓకే. అన్నదానం చాడి సినా తీసుకో అమ్మా, అమ్మా తీసుకో. మంచిగా పెట్టిస్తా, నేను పెట్టిస్తా, పెట్టిస్తా, పెట్టిస్తా. రైట్. పప్పు తినా, కలుపుకుంటా పోయి గోపాల్, కలుపుకుంటా పోయి, కలుపుకుంటా పోతలే గోపాల్. వాళ్ళకి గోపాల్, వాళ్ళకి వాళ్ళు చేస్తారు. గోపాల్ ఇట్లారా, ఇట్లా చట్నీ పెట్టు, చట్నీ పెట్టు గోపాల్, చట్నీ పెట్టు, చట్నీ పెట్టు గోపాల్.
నీకేం కావాలమ్మా చారా?
రైట్, మళ్ళా మళ్ళా పెడతా.
నువ్వు జరగాలి మరి వాళ్ళు.
మీద పడకుర్రే.
నువ్వు జరుగు, ఈడ మంది ఆగుతారు కదా.
బస్, మళ్ళా మళ్ళా పెడతా, మళ్ళా మళ్ళానే మరి రమ్మనే వాళ్ళను, రమ్మని రమ్మని
టేబుల్ పడుతుంది.
మళ్ళానే అట్లా ఉండదు. మళ్ళా అది వేసి అది విరిగిపోతుంది, ప్లేట్ విరిగిపోతుంది,
మంది పోవాలి మనం.
వజన్ ఎక్కువ అవుతుంది.
టేబుల్ ఆగది.
అమ్మ టేబుల్ కాడికి వెళ్ళి రాకూరి, కొంచెం దూరం నుంచి రారి.
కొంచెం వెనక్కి జరుగుండి.
అమ్మ నువ్వు జరుగు, నీది అయిపోయింది కదా.
మళ్ళా అత్యంత ఆప్తుడు. ఓకేనా? జై వాసవి మాత, జై జయ వాసవి మాత. శ్రీ రాయరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి అన్నపూర్ణ నిత్యాన్నదాన సత్రం ట్రస్ట్ వేములవాడ వారి ఆధ్వర్యంలో ఈరోజుతో 1386వ రోజు టెంపుల్ ముందు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కోవిడ్ వచ్చినప్పటి నుండి కూడా ప్రతినిత్యం దాతల సహకారంతో వారి పెళ్లి రోజు కానీ, వారి పుట్టినరోజు కానీ, వారి పెద్దల జ్ఞాపకార్థం వివిధ సందర్భాలుగా ప్రతినిత్యం మనం నిర్వహించేటువంటి అన్నదాన కార్యక్రమానికి దాతలందరూ కూడా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా సహకరిస్తారు. ధన వస్తు రూపేణ వారందరికీ కూడా రాయరాజేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఆషాఢ బహుళ అమావాస్య సందర్భంగా గత మనం 5 నెలల నుండి కూడా మన బ్రాహ్మణోత్తమునికి, మహేశ్వరునికి సాహిత్యం, పప్పు, ఉప్పు, బియ్యం, కాయగూర, చల్ల చమురు అంతా కూడా సాహిత్యం ఇచ్చుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈనాటి అమావాస్య భోజనాల అన్నదాన కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ రాయరాజేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మరికొందరు కూడా అన్నదాన కార్యక్రమానికి సహకరించారు. వారి పుట్టినరోజు సందర్భంగా వంగేటి గోవర్ధన్ గారి పుట్టినరోజు నర్సంపేట్, దొంతుల వెంకటేశ్వర్లు పద్మా దంపతుల కుమారుడు అనిరుద్ గారి పుట్టినరోజు మెట్పల్లి, ఎక్కటి వెంకటేశ్వర్లు గారి ధర్మపత్ని శ్రీమతి ఎక్కటి స్వర్ణలత గారి పుట్టినరోజు hyderabad రాంపల్లి, మంతెన రాజ్ కిరణ్ ప్రియాంక దంపతుల కుమారుడు వీరజ్ గారి పుట్టినరోజు వరంగల్. ఈనాటి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్నటువంటి దాతలందరికీ సత్రం పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ రాయరాజేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ ప్రతినిత్యం కూడా మనం రెగ్యులర్గా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాం దాతల సహకారంతో. మధ్యాహ్నం మరియు కొందరు సాయంత్రం కూడా అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తారు. అందులో భాగంగా మా మిత్రులు, మా శ్రేయోభిలాషులు అందరం కూడా కొందరం కలిసి ప్రతి అమావాస్య కూడా మనం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించాలి, బ్రాహ్మణోత్తమానికి సాహిత్యం వేయాలి, పెద్దల జ్ఞాపకార్థం అని మనం 5 నెలల కింద స్టార్ట్ చేసాం. ఇది 5వ నెల, 4 నెలల కింద స్టార్ట్ చేసాం, ఇది 5వ నెల. ఇప్పటివరకు కూడా అందరూ కూడా దాతలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ధన వస్తు రూపేణ సహకరిస్తూ వారందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ రాయరాజేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, కాశీ అన్నపూర్ణాదేవి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మన భవన నిర్మాణానికి కూడా దాతలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి స్థలదాతలుగా కానీ, భవన నిర్మాణ భాగస్వాములు కానీ, half room donor, room donor, dining hall మరియు టెంపుల్ భాగస్వాములు అందరికీ కూడా అన్నదానానికి ప్రతి కార్యక్రమానికి కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా మంచి హృదయంతో ముందుకు వస్తారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్ని దానముల కంటే కూడా అన్నదానం గొప్పది. ఈనాటి అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అన్నగారు చీకోటి సీనన్న మరియు వీరు రోజు డోనర్ కూడా, అలాగే మా గోపాల్ గంప గోపాల్, వీరు మాకు సత్రంకు వెల్వేషర్, సత్రంకు వారు వారి యొక్క సేవలు కూడా అవసరం పడ్డప్పుడు వచ్చి మనకు సేవలు అందిస్తారు వారు.